ఇది తిరుపతి గోవిందరాజ స్వామి ఆలయము ఇంకో ద్వారం అన్నమాట. అంటే మనం స్టేషన్లో దిగగానే భీమాస్ హోటల్ మెయిన్ ద్వారం నుంచి కాకుండా, గోపురం నుంచి కాకుండా మనం సైడ్ నుంచి అంటే మాడ వీధి నుంచి వెళ్తుంటే వచ్చే గేట్ ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి స్వామివారి గుడి లోపలికి ప్రవేశిస్తే సమయం 9 అయింది కాబట్టి, ఆ స్వామివారి పవళింపు సేవా సమయం కాబట్టి పూర్తిగా నిశ్శబ్దమైపోయింది. అంతవరకు భక్తుల సంచారంతో నడవడానికి కూడా ఇబ్బంది కలుగుతూ ఉండే స్థలము కాస్త నిర్మానుష్యంగా ప్రశాంతంగా స్వామి పవళింపు సేవకి ఇలాగా ఉంటుందన్నమాట. అక్కడ ఆచారాన్ని కూడా అలాగా పాటిస్తారు. అంతవరకు ఈ గుడి చుట్టూరా కూడా మనము బండి కానీ మనుషులు కానీ నడవడానికి కూడా చాలా జనసంచారంతో కూడి ఉంటుంది. అందరికీ తెలిసిందే కదా. అలాంటిది చూడండి ప్రత్యక్షంగా ఎంత నిశ్శబ్దంగా ఎంత బాగా పాటిస్తున్నారో స్వామివారి పవళింపు సేవని. వీటి సమయాలు ఎలా ఉంటాయంటే గుడి తెరిచేది మూసేది ఉదయం 5 గంటలకి సుప్రభాత సేవ మొదలవుతే 12:30 వరకు స్వామివారి దర్శనం మొదలవుతుంది. ఆ తర్వాత 12:30 నుంచి 2 గంటల వరకు అక్కడ ఆలయము పాక్షికంగా మూసేస్తారు. ఎందుకంటే ఆ స్వామివారికి పూజలు, నైవేద్యాలు, దేవతామూర్తులకి భోజనము ఇవన్నీ అందించడానికి నైవేద్యంగా. తర్వాత 2 గంటల నుంచి మధ్యాహ్నము రాత్రి 9 వరకు మళ్ళీ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ ఒక అరగంట మూసేస్తారు. ఎందుకంటే స్వామివారికి మళ్ళీ నైవేద్య సమయము, విశ్రాంతి ఇవన్నీ ఉంటాయి కదా. ఇలాగా సమయం అక్కడ పాటిస్తూ ఉంటామన్నమాట. సాయంత్రము 6 గంటల నుంచి రాత్రి 8 వరకు మళ్ళీ దర్శనాలు మొదలవుతాయి. ఆ సాయంత్రం పూజ శయనోత్సవం అని పిలుస్తారు అక్కడ. ఇది దేవతలను రాత్రికి విశ్రాంతి తీసుకునే ముందు చివరి ప్రార్థన. ఇది అక్కడ ఆచారము. వచ్చిన భక్తులు కూడా అంత చక్కగా పాటిస్తూ ఉంటారు. వచ్చిన వారందరూ ఎంతో భక్తి భావంతో నిశ్శబ్దంగా స్వామివారి సమయాలంటే పవలింపు సేవ కానీ పూజా సమయంలో కానీ ఆచారాన్ని బట్టి అక్కడ భక్తులు ఎంతో భక్తి భావంతో మెలుగుతూ ఉంటారు. ఈ గుడి తప్పకుండా దర్శించవలసినదే. ఎందుకంటే తిరుపతిలో అడుగుపెట్టిన వెంటనే మనకి గుర్తొచ్చేది, చూసేది కూడా ముందుగా మనం కింద తిరుపతిలో గోవిందరాజస్వామి గుడి, అలివేలు మంగాపురం ఇవన్నీ కదా. తర్వాత బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా వైకుంఠ ఏకాదశి రోజు కానీ ఇవన్నీ చాలా నియమనిష్టలతో చేస్తూ ఉంటారు ఇక్కడ.
ఒక్క మనిషి గుడి లేదు, మనుషులు లేరు, ఇన్ని చెప్పులు ఎందుకున్నాయి ఇక్కడ అని అడుగుతున్నా.